అర్జునుడు మరియు కర్ణుడు మహాభారత కథలో కీలక పాత్రలు పోషించిన యోధులు. వారి జీవితాలు మరియు ఆలోచన విధానాలు రెండింటి మధ్య భిన్నమైన దృక్కోణాలను ప్రతిబింబించాయి. అర్జునుడు ఎల్లప్పుడూ ధర్మాన్ని అనుసరించాడు. అతని యుద్ధం వ్యక్తిగత ప్రతిస్పర్ధ కంటే ధర్మాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఉండేది. తన ఆత్మీయ సంబంధాలను, కుటుంబ బంధాలను గౌరవించడంలో అర్జునుడు ముందు ఉండేవాడు. అతను శ్రీకృష్ణుడి మార్గదర్శకత్వంలో జీవించి తన కర్తవ్యాన్ని తెలుసుకుని పాండవుల పక్షాన యుద్ధంలో పాల్గొన్నాడు. భగవద్గీతలో అర్జునుడు తన ఆత్మను పరిశీలించి యుద్ధానికి సంబంధించిన తన సందేహాలను ప్రక్కన పెట్టి ధర్మం కోసం తన కృతవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో తెలుసుకున్నాడు. కర్ణుడు తన జన్మస్థితి వల్ల సమాజంలో తక్కువగానే పరిగణించబడ్డాడు. రాజసానుకూలమైన శక్తులు అతన్ని పూర్తిగా అంగీకరించలేకపోయాయి. సూర్యపుత్రుడిగా జన్మించినప్పటికీ సూతపుత్రుడిగా పెరిగిన కర్ణుడు సామాజిక వివక్షతకు ప్రతీకగా నిలిచాడు. అతని జీవితంలో ప్రతి అంగుళం అన్యాయం, దురభిమానం, శాపాలతో నిండి ఉంది. అతను దుర్యోధనుడి స్నేహితుడిగా నిలిచినప్పటికీ అతని నమ్మకాన్ని బలంగా నిలబెట్టాడు. అర్జునుడు ధర్మం కోసం తన శక్తులను వినియోగించాడా? లేక ఆయన తనను నడిపించిన శ్రీకృష్ణుడి మార్గదర్శకత్వం వల్లే విజయాన్ని సాధించాడా? కర్ణుడు సమాజం అతనికి చేసిన అన్యాయాన్ని ఎదుర్కొని తన ప్రతిభతో మాత్రమే గొప్పవాడిగా నిలబడగలిగాడా? లేక అతని సహజ స్వభావం అతన్ని మరింత అన్యాయాలకు గురిచేసిందా? ఎవరి జీవన విధానం గొప్పదని నిశ్చయించడం కష్టం. ఒకవైపు అర్జునుడు ధర్మానికి ప్రతీకగా నిలుస్తే, మరొకవైపు కర్ణుడు అన్యాయం ఎదుర్కొనే వీరుడిగా నిలిచాడు. ఈ ప్రశ్న సగటు పాఠకుడికి ధర్మం మరియు అన్యాయానికి మధ్య పోరాటంలో మనం ఎవరివైపు నిలబడాలి? ఈ ప్రశ్న యుగయుగాలుగా చర్చకు కారణమై మహాభారత కథలోని ఈ రెండు పాత్రలను అర్థం చేసుకోవడంలో అత్యంత ప్రాధాన్యం కలిగి ఉంటుంది. అర్జునుడు రాజసింహాసనానికి వారసుడిగా పాండవులుగా జన్మించాడు. కురువంశంలో జన్మించిన అతనికి సామాజికంగా ఎలాంటి అవరోధాలు లేవు. అతనికి చిన్ననుంచే ఉత్తమ శిక్షణ, వనరులు, సౌకర్యాలు లభించాయి. ద్రోణాచార్యుని ఆధ్వర్యంలో అర్జునుడు ధనుర్విద్యలో నైపుణ్యం సాధించాడు. అతనికి గాండీవం వంటి అత్యుత్తమ ఆయుధాలు కూడా వరముగా లభించాయి. కర్ణుడు సూర్యుడి పుత్రుడిగా జన్మించినప్పటికీ కుంతీదేవి అతన్ని విడిచిపెట్టడంతో సూతపుత్రుడిగా పెరిగాడు. కర్ణుడి సామాజిక స్థితి అతని ప్రతిభను ఎప్పటికప్పుడు ప్రశ్నించేది. అతని జన్మరహస్యం తెలిసినా సమాజం అతన్ని పూర్తిగా అంగీకరించలేదు. తన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి కర్ణుడు పరశురాముని శరణు వెళ్లాల్సి వచ్చింది. కాని శాపాల వల్ల అతని ప్రతిభకు అడ్డంకులు వచ్చాయి.
అర్జునుడికి తన ప్రతిభను ప్రదర్శించేందుకు ఎప్పుడూ వేదికలు సిద్ధంగా ఉండేవి. అతని విజయాలకు ధనవంతమైన కుటుంబం, గురువులు మరియు దేవతల ఆశీర్వాదం తోడ్పాటుగా నిలిచాయి. కర్ణుడి ప్రతిభ ఉన్నప్పటికీ సమాజం అతనికి తగిన గుర్తింపు ఇవ్వడానికి నిరాకరించింది. రాజపుత్రుడికి సాధారణంగా లభించే అవకాశాలను పొందకుండా తన లక్ష్యాలకు తన శక్తులతోనే పోరాడాల్సి వచ్చింది. అర్జునుడు తన పూర్వస్థితికి అనుగుణంగా తన శక్తులను వినియోగించి విజయాలను సాధించాడు. కర్ణుడు అనుకూల పరిస్థితులు లేకపోయినా తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి మరియు తన గుర్తింపుని సంపాదించుకోవడానికి తీవ్రంగా శ్రమించాడు. అర్జునుడు చిన్నతనం నుంచే ద్రోణాచార్యుని శిష్యుడిగా మారి అత్యుత్తమ ధనుర్విద్య శిక్షణ పొందాడు. ద్రోణాచార్యుడు అర్జునుడిని తన శ్రేష్ఠ శిష్యుడిగా భావించి అతనికి ప్రత్యేక శిక్షణ ఇచ్చాడు. ఏకాగ్రత, క్రమశిక్షణ మరియు అంకితభావం వల్ల అర్జునుడు ద్రోణుని ఆశీస్సులు పొందాడు. తద్వారా అతనికి గాండీవం వరంగా లభించింది. కర్ణుడు ధనుర్విద్య నేర్చుకోవడానికి తగిన శిక్షణ పొందేందుకు చాలా అవరోధాలను ఎదుర్కొన్నాడు. బ్రాహ్మణుని వేషం ధరించి పరశురాముని శిష్యుడయ్యాడు. అతని కష్టపడి నేర్చుకోవాలన్న ఆతృత తనను మహారథుడిగా మార్చింది. అయితే పరశురాముని వద్ద అతని అసలైన జన్మరహస్యం బయటపడటంతో కర్ణుడు శాపాలకు గురయ్యాడు. ముఖ్యంగా అర్జునుడితో యుద్ధంలో అతని నైపుణ్యాన్ని దెబ్బతీయడం కోసం. గురువు మార్గదర్శకత్వంలో పునర్వాణి సాధించడంలో అర్జునుడు ఆచరణ సంబంధమైన తీరు కలిగి ఉన్నాడు. అతని శిక్షణ సంపూర్ణమైన అవకాశాలు కల్పించి అతన్ని యుద్ధ నిపుణుడిగా తీర్చిదిద్దింది. కర్ణుడి ప్రతిభ అతని స్వీయ ప్రయత్నాలతోనే వెలుగులోకి వచ్చింది. అతనికి తగిన సమర్థత ఉన్నా సమాజం అతనికి సముచిత వేదిక కల్పించలేదు. పరశురాముని వద్ద శిక్షణ పొందినప్పటికీ శాపాల కారణంగా అతని విద్య ఫలితాలను పూర్తిగా ప్రదర్శించలేకపోయాడు. అర్జునుడు తన నైపుణ్యాన్ని సిద్ధం చేసుకోవడానికి తగిన వనరులు మరియు గురువు ఆశీర్వాదం పొందాడు. కర్ణుడు తన శక్తులను నిరూపించుకోవడానికి అడ్డంకులను అధిగమించాల్సి వచ్చింది. అతని ప్రతిభ కేవలం తన కృషి ఫలితమే. అర్జునుడు ధనుర్విద్యలో తన కృషి, ఏకాగ్రత మరియు గురువు ద్రోణాచార్యుని మార్గదర్శకత్వంతో అద్భుతమైన నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. అతను అత్యంత కష్టసాధ్యమైన శబ్దవేదీ విద్య నేర్చుకుని అంధకారంలోనూ లక్ష్యాన్ని ఛేదించగలిగేవాడు. గాండీవం వంటి మహాయుద్ధోపకరణాన్ని ఆపాదించుకుని అర్జునుడు తన ప్రత్యేకతను మరింత స్పష్టంగా చూపాడు. అతని అంకితభావం, యుద్ధ ప్రణాళికలు మరియు సంఘటిత దాడుల నైపుణ్యం అతనికి మరింత పటిష్టతను అందించాయి. కర్ణుడు సామాజిక వివక్షను ఎదుర్కొంటూ తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని పరశురాముడి దగ్గర శిక్షణతో అభివృద్ధి చేసుకున్నాడు. అతని కలిగిన కవచకుండలాలు అతనికి అపారమైన రక్షణను మరియు శక్తిని ఇచ్చాయి.
కర్ణుడు అర్జునునితో సమానమైన ప్రతిభ కలిగి ఉండి అతని ప్రతిభను అనేక సందర్భాల్లో నిరూపించాడు. కాని పరశురాముని శాపం కారణంగా అత్యంత అవసరమైన సందర్భాల్లో అతని విద్య నిష్క్రియమవడం అతని ప్రతిభకు కొంతమేర పరిమితి కల్పించింది. అర్జునుడు అతని విద్యా సాధన పూర్తి స్థాయిలో ఉండడంతో ఎలాంటి తగిన మార్గదర్శకతతోనైనా అతను విజయాలు సాధించగలిగాడు. దేవతల ఆశీర్వాదంతో గాండీవం, దివ్యాస్త్రాలు పొందడం అతని విజయాలలో కీలకంగా నిలిచాయి. కర్ణుడు కేవలం స్వతంత్ర కృషితోనే మహారథుడిగా ఎదిగాడు. తన నైపుణ్యాన్ని నిరూపించుకోవడం కోసం ప్రతిస్పర్ధ లేని స్థాయిలో శ్రమించాడు. అయితే శాపాలు, పరిస్థితుల అనుకూలతల లోపం అతనికి ప్రతికూలతగా మారాయి. ఒకవైపు అర్జునుడికి తగిన వనరులు, అవకాశాలు అందుబాటులో ఉండగా, మరోవైపు కర్ణుడు తన ప్రతిభను పూర్తిగా ప్రదర్శించలేని అనేక అడ్డంకుల్ని ఎదుర్కొన్నాడు. వారు ఇద్దరూ ధనుర్విద్యలో అగ్రగణ్యులు అయినప్పటికీ కర్ణుడి జీవితంలోని అవాంతరాలు అతని గొప్పతనాన్ని నెమ్మదింపజేశాయి. అర్జునుడి జీవితం ధర్మానుసారంగా సాగింది. ఎల్లప్పుడూ న్యాయం, కర్తవ్యం మరియు ఆత్మవిశ్వాసం అతనికి తోడుగా నిలిచాయి. కురుక్షేత్ర యుద్ధంలో భగవద్గీతకు ప్రేరణ కలిగించిన అర్జునుడి సందేహాలు అతని ఆత్మలోని క్షణిక దౌర్బల్యాన్ని చూపించినప్పటికీ శ్రీకృష్ణుడి మార్గదర్శకత్వంతో అతను తన ధర్మాన్ని గుర్తించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ధర్మం కోసం తన బంధాలను ప్రక్కన పెట్టడంలో అర్జునుడి ఆత్మస్థైర్యం ఉజ్వలంగా వెలుగొందింది. కర్ణుడి జీవితం మొదటి నుండి వివక్షతో నిండిపోయింది. సూతపుత్రుడిగా గుర్తింపు పొందడం, రాజసింహాసనానికి దూరంగా ఉండటం అతని జీవితాన్ని నిరంతరం ఇబ్బందుల్లో ముంచింది. సూర్యపుత్రుడిగా ఉన్నప్పటికీ అతని జన్మరహస్యం అతని జీవితం మొత్తానికి శాపంగా మారింది. కుంతీ తల్లి అతన్ని గుర్తించినప్పటికీ సమాజం అతనికి తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. కర్ణుడు తన ఆత్మగౌరవం కోసం అనేక కష్టాలను ఎదుర్కొంటూ తనను తాను నిరూపించుకోవడానికి ప్రతిసారీ పోరాడాడు. అర్జునుడి ధైర్యం. అతనికి తగిన వనరులు, సహకారం ఉండటం వల్ల తన లక్ష్యాలను సాధించడంలో అతను ముందంజలో ఉండేవాడు. శ్రీకృష్ణుడి మార్గదర్శకత అతనికి ఎంతో కొంత భయాన్ని తొలగించి ధైర్యాన్ని పెంపొందించింది. కర్ణుడి పోరాటం. తన స్వంత శక్తితోనే తన స్థానం సంపాదించుకోవడంలో కర్ణుడు చరిత్ర సృష్టించాడు. అతని ప్రాపంచిక పరిస్థితులు అతనికి ప్రతిస్పర్ధలకు ఎదురీతగా మారాయి. అర్జునుడు తనకు లభించిన సహకారాన్ని వినియోగించి ధర్మపరంగా ముందుకు సాగినవాడా? కర్ణుడు సమాజానికి అతనిపై చేసిన అన్యాయాలను ఎదుర్కొంటూ తన విలువలను నిలబెట్టుకోవడంలో గొప్పతనాన్ని చూపాడా? అర్జునుడి ధర్మ సంకల్పం. అర్జునుడి జీవన ధోరణి ధర్మమునకు అధిక ప్రాధాన్యతనిచ్చేది. కురుక్షేత్ర యుద్ధానికి ముందు తన బంధువుల మీద ఆయుధాలు ఎత్తడమే ధర్మానికి విరుద్ధమని భావించి యుద్ధం చేయడానికి వెనుకంజ వేశాడు.
కాని శ్రీకృష్ణుడి గీతోపదేశం ద్వారా వ్యక్తిగత భావోద్వేగాలను పక్కన పెట్టి సామాజిక ధర్మాన్ని పాటించడం అతని బాధ్యతగా తెలుసుకున్నాడు. కేవలం తన విజయమే కాకుండా పాండవుల క్షేమం, రాజ్య పరిపాలనలో న్యాయాన్ని నిలబెట్టడమే అర్జునుడి ధ్యేయం. కర్ణుడి గౌరవ సంకల్పం. కర్ణుడి జీవన క్రమం వ్యక్తిగత గౌరవాన్ని మరియు తన ప్రతిభను నిరూపించుకోవడంపైనే ఆధారపడింది. తను సూతపుత్రుడిగా పరిగణించబడినా ధనుర్విద్యలో అగ్రస్థానానికి చేరి తన విలువను సమాజానికి చూపించాడు. తన స్నేహితుడు దుర్యోధనుడు ఇచ్చిన గుర్తింపును ప్రతిసారి నిలబెట్టుకునేందుకు కర్ణుడు ప్రయత్నించాడు. తన చివరి శ్వాస వరకు వ్యక్తిగత గౌరవాన్ని రక్షించడానికి తన శత్రువులతో పోరాటం చేశాడు. అర్జునుడి ధర్మం. అతను తన వ్యక్తిగత భావోద్వేగాలను ధర్మానికి లోబడి చెల్లించుకున్నాడు. శ్రీకృష్ణుడి మార్గదర్శకతతో ధర్మపరమైన యోధునిగా నిలిచాడు. కర్ణుడి గౌరవం. కర్ణుడు సమాజపు వివక్షను సవాల్ చేస్తూ వ్యక్తిగత గౌరవాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడు. అతని విజయం అన్యాయ సమాజ వ్యవస్థపై వ్యక్తిగత పోరాటం ద్వారా ప్రదర్శించబడింది. అర్జునుడి ధర్మపరమైన సంకల్పం అతన్ని సామాజికంగా గొప్పతనానికి నిలబెట్టిందా? లేదా కర్ణుడి వ్యక్తిగత గౌరవం కోసం చేసిన పోరాటమే అసలైన కీర్తిని కలిగించిందా? అర్జునుడికి చిన్ననాటి నుంచే ఆర్థిక, సామాజిక మరియు శిక్షణ సంబంధమైన అన్ని వనరులు అందుబాటులో ఉండేవి. ద్రోణాచార్యుని శిక్షణ, పాండవులుగా ఉన్న సామాజిక గుర్తింపు మరియు శ్రీకృష్ణుడి మార్గదర్శకత అతనికి విజయానికి ఆమోదహస్తంగా నిలిచాయి. ప్రతి దశలో అతనికి తన కుటుంబ సభ్యుల, గురువుల మరియు దేవతల మద్దతు లభించడం అతని ప్రతిభను మరింత పదునుపెట్టింది. కర్ణుడు చిన్ననాటి నుంచే సూతపుత్రుడిగా పరిగణించబడడం వల్ల సామాజికంగా విస్మరించబడ్డాడు. కుంతీ తల్లి తన నిజమైన తల్లిగా ఉన్నప్పటికీ కర్ణుడికి తన జన్మరహస్యం గురించి చాలా కాలం తెలియకపోవడం అతనికి తీవ్ర భావనాత్మక ఇబ్బందులు కలిగించింది. అతని ప్రతిభను అనుమానిస్తూ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తిగా నిలబెట్టే ప్రయత్నాలు అతనికి ప్రతికూలతలను పెంచాయి. గౌరవాన్ని సంపాదించుకునేందుకు దుర్యోధనుడితో స్నేహం చేసినప్పటికీ అతను తరచూ అవమానాలకు గురయ్యాడు. ముఖ్యంగా ద్రౌపదీ స్వయంవరంలో అతని సామాజిక స్థానం కారణంగా. అతనికి ప్రతికూలతలు తక్కువగా ఉండటంతో తన శిక్షణ, కృషి మరియు వ్యూహాలతో విజయాలను సాధించగలిగాడు. ఆత్మస్థైర్యాన్ని నమ్ముకున్నప్పటికీ అతని విజయం సమాజం అందించిన మద్దతుతో మరింత గ్లామర్గా మారింది. కర్ణుడు ప్రతి సందర్భంలో అవమానాలను దాటుకుని తన ప్రతిభను నిరూపించుకోవాల్సి వచ్చింది.
శాపాలు మరియు ఇతర అడ్డంకుల వల్ల అతని విజయాలు కొంతమేర పరిమితమయ్యాయి, కానీ అతని శౌర్యం ప్రశంసనీయంగా నిలిచింది. అర్జునుడు కేవలం యుద్ధ కళలో నిపుణుడే కాకుండా వ్యూహాత్మక ఆలోచనలలోనూ ప్రతిభావంతుడు. కురుక్షేత్ర యుద్ధంలో ప్రతి అడ్డంకిని అధిగమించడానికి అతను తన వ్యూహాలను సమర్థవంతంగా అన్వయించాడు. శ్రీకృష్ణుడి సలహాలు, వ్యూహాలకు సహకారం మరియు తన సహజ ప్రణాళికా నైపుణ్యం అతనికి కీలక విజయం అందించాయి. ప్రత్యేకించి భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి మహారథులను ఎదుర్కొనే సమయంలో అర్జునుడి వ్యూహాలు అతని స్థిరత్వాన్ని ప్రతిబింబించాయి. కర్ణుడు యుద్ధ రంగంలో సమానతకు మార్గదర్శిగా నిలిచాడు. అతని ధైర్యం, త్యాగం మరియు ప్రత్యర్థులను ఎదుర్కొనే నైపుణ్యం అతనికి ప్రత్యేకతను తెచ్చిపెట్టాయి. ముఖ్యంగా కవచకుండలాలను త్యజించిన తర్వాత కూడా కర్ణుడు తన శక్తిని తగ్గించకుండా యుద్ధం చేయడం అతని అచంచల శౌర్యానికి నిదర్శనం. కురుక్షేత్ర యుద్ధంలో అతను తన శత్రువులను ఎదుర్కొన్న తీరు, ధైర్యం మరియు పట్టుదలతో పోరాడిన తీరు అతనికి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాయి. అనుకూల శక్తులు లేకపోయినా అతని శౌర్యం ప్రతిసారీ ప్రత్యర్థులను ఆశ్చర్యపరిచింది. అర్జునుడి వ్యూహాత్మక విజయాలు. అతను తన వ్యూహాలతో శక్తివంతమైన ప్రత్యర్థులను చిత్తు చేయగలిగాడు. అయితే ఈ విజయాలకు శ్రీకృష్ణుడి మార్గదర్శకత, ఇతర పాండవుల మద్దతు కీలకంగా నిలిచాయి. కర్ణుడి ధైర్యం. తన శరీరంలో కవచం లేకున్నా శాపాల ప్రభావంతోనూ అతను మరణం వరకు ధైర్యంతో పోరాడాడు. అతని ధైర్యం, ప్రత్యేకించి చివరి క్షణంలో, నిజమైన యోధుడిగా అతనికి పేరును తెచ్చింది. వ్యూహాత్మకంగా విజయాలు సాధించడం యుద్ధ నైపుణ్యానికి ప్రతీకమా? లేక ప్రత్యర్థుల అడ్డంకులను అధిగమించి నిలబడిన ధైర్యమే నిజమైన యుద్ధగాథను తెలియజేస్తుందా? అర్జునుడి జీవితం తరచూ తన కుటుంబానికి నిబద్ధత మరియు కుటుంబ ధర్మం చుట్టూ తిరుగుతుంది. పాండవులు ఏ విధమైన కష్టాలను ఎదుర్కొన్నా వారి కుటుంబ సమూహం ఒకటిగా నిలబడింది. అర్జును సోదరులకు మరియు తన భార్యలను ద్రౌపది కాపాడటానికి ఎల్లప్పుడూ ముందున్నాడు. పాండవుల రహస్య సమాజంతో కూడిన ఆత్మగౌరవాన్ని ఉంచడం అర్జునుడి ప్రధాన కర్తవ్యం. ఈ సన్నివేశంలో అర్జునుడు కుటుంబం కోసం తన వ్యక్తిగత అభిరుచులను పక్కన పెట్టి పెద్ద నిర్ణయాలు తీసుకోవడం విశేషం. కర్ణుడు తన కుటుంబాన్ని కోల్పోయిన తర్వాత పాండవులకు సంబంధించిన వ్యక్తుల మద్దతు లేకపోవడం అతని జీవితాన్ని మరింత కష్టపెట్టింది. అతనికి తల్లి కుంతి మాత్రమే అందించిన, కాని ఇతని నిజమైన కుటుంబానికి పాండవులు అతనిని ఎంతో దూరంగా చూశారు. కర్ణుడు ఏ సమయంలోనైనా తన కుటుంబానికి నిబద్ధతగా ఉండాలని ఆసక్తి చూపినప్పటికీ తన జీవితం ఎంత వేరు కావాలనిపించేది. కర్ణుడు తన బ్రహ్మవదనం నుండి మొదలుకుని ధర్మరాజుని బంధువులుగా మారి చివరికి పాండవులతో కలిసి యుద్ధం చేసేందుకు సిద్ధమయ్యాడు. అర్జునుడి కుటుంబానికి నిబద్ధత.
అర్జును తన కుటుంబం నుండి ఎప్పటికీ విభేదించలేదు. ఈ నిబద్ధత అతనికి ఒక రక్షణ కలిగించింది. అతని కుటుంబం కోసం పోరాడటం, తను యుద్ధంలో పాల్గొనడం పాండవులకు ధర్మం పరిరక్షించడంలో చాలా ముఖ్యమైన భాగం. కర్ణుడి వ్యక్తిగత విలువలు. కర్ణుడి జీవితంలో పెద్ద నిర్ణయాలు చాలా కాలం వరకు తన స్వంత కుటుంబానికి నిబద్ధత లేకపోయినా తాను ధర్మం కోసం చేసిన పోరాటం. కర్ణుడి కుటుంబం కోసం పోరాడిన విధానం అతను ప్రతికూల పరిస్థితులలో కూడా తన విలువలను నిలబెట్టుకోవడంలో సహాయపడింది. కుటుంబానికి మరియు ధర్మానికి మధ్య ఉన్న సంబంధాన్ని అర్జునుడు ఎలా నిర్వహించాడు? కర్ణుడు తన స్వంత విలువలు మరియు తన కుటుంబంతో ఉన్న సంబంధాలను ఎలా సమతుల్యం చేశాడు? అర్జునుడి జీవితంలో అత్యంత విజయవంతమైన క్షణం అతను భీష్ముడిని, ద్రోణాచార్యులను మరియు కురుక్షేత్ర యుద్ధంలో ఇతర మహాయోధులను పరాజయం చెందించినప్పుడు వచ్చింది. శ్రీకృష్ణుడి సహాయంతో అర్జునుడు ధనుర్విద్యలో తన ప్రతిభను శక్తివంతంగా ప్రదర్శించగలిగాడు. వాస్తవానికి అతని కత్తులు, బాణాలు మాత్రమే యుద్ధంలో విజయం సాధించాయి. ఇది అతని జీవితంలో అత్యున్నత గౌరవాన్ని అందించింది. కానీ ఈ విజయం శక్తిని సమాజంలో మరింత స్థిరంగా చేస్తుంది. అతను తన ధర్మాన్ని మరియు కుటుంబాన్ని గౌరవించాడు. కర్ణుడి చివరి సంఘటన అతనికి ఒక త్యాగం, మరణం మరియు ధైర్యం దృశ్యం. అతను సమాజంలో అత్యంత అవమానాలను ఎదుర్కొన్నప్పటికీ తన ధర్మాన్ని నిలబెట్టడానికి, కుటుంబ గౌరవం కోసం పాండవులకు వ్యతిరేకంగా పోరాడాడు. కర్ణుడు కులం, బంధువులను తీసుకోకుండా తన త్యాగంతో యుద్ధంలో నిలబడ్డాడు. అవమానాలు, శాపాలు మరియు ఎదురీడుతుండే శక్తులతో పోరాడుతూ అతను చివరకు శిక్షణలేని స్థితిలో మరణించాడు. ఈ సంఘటన కర్ణుడి జీవితం నుండి త్యాగం, ధైర్యం మరియు గౌరవంపై ప్రశంసలు ఇచ్చింది. అర్జునుడి విజయం. అర్జునుడు తన ప్రత్యర్థులను సమర్థంగా ఎదుర్కొని తన యుద్ధ నైపుణ్యాలను ఉపయోగించి శ్రీకృష్ణుడి మార్గదర్శకతతో విజయాన్ని సాధించాడు. అతని విజయంతో అతను కుటుంబానికి సేవ చేశాడు, గౌరవాన్ని పొందాడు మరియు న్యాయం సమాజంలో ఉంచాడు. కర్ణుడి త్యాగం. కర్ణుడు ధర్మానికి అనుగుణంగా పోరాడి శత్రువు అవతారములో నిలబడింది. కాని అతని త్యాగం అతనికి ఆఖరి సంఘటనలో మూసింది. అతని జీవితంలో అంతర్జాతీయ గౌరవం వచ్చాయి, కాని త్యాగం ధరించిన యోధుడు ప్రాణం తీసుకున్న స్థితి. విజయానికి మూల్యమేమిటి? ఒక వ్యక్తి విజయానికి గొప్పతనం ఇవ్వాలని మనం నిర్ణయించుకోవాలి. లేదా చివరి దశలో త్యాగం చేసే ప్రాధాన్యత ఎంత ప్రధానమైనది? అర్జునుడు మరియు కర్ణుడు ఇద్దరు అనేవారు తమ పాత్రలు, గాథలు మరియు వ్యక్తిత్వంతో మమ్మల్ని స్ఫూర్తినిచ్చే మహానాయకులు. అయితే వారి జీవితాలు, పోరాటాలు మరియు కృషి తమదే అయినప్పటికీ వారి విజయం, త్యాగం, నిబద్ధత మరియు ధైర్యం పరస్పరంగా విభిన్న మార్గాలలో దర్శనమిచ్చాయి.